కల్వకుర్తి పట్టణంలోని హనుమాన్ నగర్లో ఉన్న జామియా మసీదులో నమాజ్ చదివించే ముజమ్మిల్ అనే వ్యక్తి కల్వకుర్తి ప్రజల దగ్గర లక్షల కోట్ల రూపాయలు మోసం చేశాడని కొందరు వ్యక్తులు అతనిపై కల్వకుర్తి సీఐ నాగార్జున, ఎస్ఐ మాధవరెడ్డికి ఫిర్యాదు చేయడం జరిగింది. ఎంతో చాకచక్యంతో ప్రజలను మోసం చేసిన ముజమ్మిల్ అనే వ్యక్తిని పట్టుకుని ఈ రోజు ఉదయం పదకొండు గంటలకు కల్వకుర్తి పోలీస్ స్టేషన్ కి తీసుకురావడం జరిగింది. ఈ విషయం తెలుసుకున్న బాధితులు కల్వకుర్తి పోలీస్ స్టేషన్ కి తండోపతండాలుగా రావడం జరిగింది. కల్వకుర్తి పోలీస్ స్టేషన్లోని డీఎస్పీ వెంకటేశ్వర్లు మీడియా సమావేశం నిర్వహించారు. డీఎస్పీ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ కల్వకుర్తి పట్టణంలోని హనుమాన్ నగర్ కాలనీలోని జామియా మసీద్ లో మౌలానాగా ఉన్న ముజమ్మిల్ అనే వ్యక్తి ఉండి కల్వకుర్తి ప్రజలతో సన్నిహితంగా ఉంటూ రియల్ ఎస్టేట్ లో, స్టాక్ మార్కెట్ లో బెట్టింగ్లు పెడితే అధిక డబ్బులు, అధిక లాభాలు వస్తాయని చెప్పి ఇరవై మంది ఏజెంట్లను పెట్టి రెండు వేల ఇరవై నుండి రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఇరవై మూడు వరకు తొంభై కోట్ల రూపాయలు వసూలు చేశాడని, ఒక సంవత్సరం నుండి భార్యా పిల్లలతో తప్పించుకుని తిరుగుతున్నాడని, బాధితుల దగ్గర తీసుకున్న డబ్బులు రియల్ ఎస్టేట్, స్టాక్ మార్కెట్ బెట్టింగ్లలో వచ్చిన డబ్బులను సుమారు యాభై కోట్ల రూపాయలను బాధితులకు ఇవ్వడం జరిగిందని, ముజామిల్ దగ్గర ఉన్న వ్యక్తి అనారోగ్య పాలై చనిపోవడం జరిగిందని, ముజామిల్ అనే వ్యక్తి దగ్గర యాభై లక్షల విలువ చేసే చెక్కులను అలాగే కొన్ని డాక్యుమెంట్లను స్వాధీనపరుచుకోవడం జరిగిందని, అతనిని ముందుగా కోర్టులో ప్రవేశపెట్టి తర్వాత కస్టడీలోకి తీసుకోవడం జరుగుతుందని, ఇప్పటి వరకు పది మంది బాధితులే వచ్చారని, మిగతా వారు ఎవరూ ఫిర్యాదు చేయలేదని, రాలేదని, ఈ రోజు చాలా మొత్తంలో బాధితులు వచ్చారని, అందరి వాదనలు తీసుకుని అతనికి ఎంత ఇచ్చారో, వాళ్లకు ఏ విధంగా ఇప్పించాలి, బాధితుల దగ్గర ఏ ఏ ఆధారాలు, పత్రాలు ఉన్నాయి, ఏ ఏ డాక్యుమెంట్లు ఉన్నాయి చూసిన తర్వాత అతనిపై చట్టరీత్యా చర్యలు తీసుకోవడం జరుగుతుందని, ముందుగా అతనిని కోర్టులో ప్రవేశపెట్టి తర్వాత కస్టడీలోకి తీసుకుని బాధితులకు ఏ విధంగా న్యాయం చేయాలో చేస్తామని ఆయన అన్నారు. ముజమిల్ అనే వ్యక్తి ఏజెంట్లుగా ఉన్న వ్యక్తులకు ఎక్కువ మందిని చేర్పిస్తే కొందరికి కార్లు, కొందరికి బైక్లు, మరికొందరికి విహార యాత్రలు ఇలా ఆశ పెట్టి తొంభై కోట్ల రూపాయలు వసూలు చేశాడని, యాభై కోట్లు బాధితులకు తిరిగి ఇచ్చాడని, ఇంకా నలభై కోట్లలో పద్నాలుగు కోట్లు ఒక దగ్గర, ఇంకో దగ్గర పద్నాలుగు కోట్లు, ఇంకో దగ్గర మూడు కోట్లు పెట్టుబడులు పెట్టడం జరిగిందని డీఎస్పీ వెంకటేశ్వర్లు మీడియా మిత్రులకు తెలిపారు. కార్యక్రమంలో సీఐ నాగార్జున, ఎస్ఐ మాధవరెడ్డితో పాటు కల్వకుర్తి కానిస్టేబుల్ నజీర్, చిరంజీవి తదితరులు పాల్గొన్నారు.
పదకొండు పదకొండు తేదీన మొహమ్మద్ ముజమ్మిల్ అనే వ్యక్తి మళ్ళీ స్టార్ట్ చేయండి సార్. మహేశ్వరం గ్రామంలో అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఆయన పైన గత సంవత్సరము రెండు చీటింగ్ కేసులు నమోదై ఉన్నాయి కల్వకుర్తి పోలీస్ స్టేషన్లో. అందులో ఒక పోలీస్ ఒక క్రైమ్ నెంబర్లో హైకోర్టు నుంచి Forty one A C R P C notice ఇవ్వమని ప్రొటెక్షన్ తీసుకున్నాడు. ఇంకొక కేసు పెండింగ్ ఉంది. ఆ వ్యక్తిని వాళ్ళు తీసుకొచ్చి మా సీఐ గారు తన కల్వకుర్తి పట్టణం చెందిన వాస్తవ్యుడు. అతని జీవిత ప్రయాణం ఇక్కడి నుంచే సాగింది, స్టార్ట్ అయింది. కల్వకుర్తిలోని మసీదులలో ఈ ప్రేయర్లు నమాజ్ చేసుకుంటూ ప్రజలతో మమేకమై రియల్ ఎస్టేట్ సంస్థల్లో పెట్టుబడి పెడితే అధిక లాభాలు వస్తాయని చెప్పి ఒక ఇరవై మందిని ఏజెంట్లను నియమించుకొని ప్రజలకు ఆశ చూపి వన్ ఒక రూపాయి పెడితే మరొక రూపాయి లాభం వస్తుందని చెప్పి ఐదు నెలల పీరియడ్లో ఆశ చూపి ఈ రోజు వరకు అంటే రెండు వేల ఇరవై నుంచి సుమారుగా రెండు వేల ఇరవై మూడు వరకు అక్టోబర్ ఇరవై మూడు వరకు తొంభై కోట్ల రూపాయలు వసూలు చేసినారు. ఆ డబ్బును తీసుకెళ్లి కొంతమంది దగ్గర రియల్ ఎస్టేట్లలో ట్రేడింగ్ గోల్డ్ ట్రేడింగ్లలో ఇన్వెస్ట్ చేసి ఆ వచ్చిన డబ్బుతోటి సుమారుగా యాభై కోట్ల వరకు ప్రజలకు తిరిగి ఇచ్చేసుకుంటూ వచ్చినాడు. అందులో ఒక వ్యక్తి ఎక్కడైతే ఇన్వెస్ట్ చేసిన రియల్ ఎస్టేట్ సంస్థలో ఆ సంస్థ చేసినటువంటి వ్యక్తి చనిపోవడం వల్ల దాదాపు సుమారు పద్నాలుగు కోట్లు వెనుకబడిపోయినాయి. అక్కడి నుంచి ఇతను తిరిగి కస్టమర్ ఇవ్వలేని పక్షం క్రియేట్ చేసుకున్నాడు. ఆ క్రమంలో ప్రజల నుంచి తీవ్ర ఒత్తిడి రావడం వల్ల ఇతను ఒక సంవత్సరం నుంచి భార్య పిల్లలతో తప్పించుకొని తిరుగుతూ ఉన్నాడు. తర్వాత ఇతను తీసుకున్నటువంటి లావాదేవీలు కానీ జరిపిన లావాదేవీలు కానీ ఏమిటి ఏం సంగతి అతని దగ్గర ఉన్నటువంటి ప్రస్తుతం అతన్ని అదుపులో తీసుకున్న తర్వాత అతన్ని స్వాధీనం చేసుకుంటే కొన్ని చెక్స్ దాదాపు యాభై లక్షల విలువైన చెక్లు వేరే వాళ్ళు ఇచ్చినటువంటి చెక్స్, రామరెడ్డి అనేటువంటి వ్యక్తి ఎవరి దగ్గర ఇన్వెస్ట్ చేసినారో వారు ఇచ్చినటువంటి చెక్స్, కొన్ని డాక్యుమెంట్స్, ఒక సెల్ ఫోన్ అతని నుంచి మనం స్వాధీనం చేసుకున్నాము. అతన్ని ఇప్పుడు కోర్టులో ప్రొడ్యూస్ చేసిన తర్వాత పోలీస్ కస్టడీ చేసుకుని ఇప్పటిదాకా మనం సుమారుగా ఒక పది మందిని మాత్రమే ఎగ్జామ్ చేసాము. అంతకుముందు బాధితులు ఎవరు రాలే, నాది పోయింది, నా డబ్బులు పోయింది, నా డబ్బులు ఎవరు రాలేదు. ఇప్పుడు బాధితులు వస్తున్నారు. వారి అందరి వాంగ్మూలాలు నమోదు చేసుకొని వాళ్ళకి ఏ విధంగా ఇవ్వాలి, వాళ్ళు ఏ విధంగా ఎవరి ద్వారా డబ్బులు ఇన్వెస్ట్ చేసినారు, ఎంత ఇన్వెస్ట్ చేసినారు, వాళ్ళ దగ్గర ఏమేమి పత్రాలు ఉన్నాయో అవన్నీ పరిశీలించి వాళ్ళ స్టేట్మెంట్ నమోదు చేసుకొని అతనిపైన మేము చట్ట ప్రకారం చర్య తీసుకుంటాము. ఇతన్ని ఇప్పుడు కోర్టుకు హాజరుపరిచి తర్వాత మా ఇన్వెస్టిగేషన్లో భాగంగా అతన్ని కస్టడీకి తీసుకొని ఈ ఇన్వెస్టిగేషన్ పూర్తి చేయడం జరుగుతుంది. ట్వంటీ ఫోర్ మెంబర్స్ను ఇతను నియమించుకున్నాడు. వాళ్ళకి ఏం చేస్తారంటే ఇతను కొంతమంది బాగా ఇన్వెస్ట్ చేయిస్తే కొంతమంది మోటార్ సైకిల్ గిఫ్ట్ చేయడం కానీ, ఇంకా బాగా చేస్తే కారు గిఫ్ట్ చేయడం కానీ, గోల్డ్ కాయిన్స్, ట్రిప్స్ బయటికి గోవాకు అటు ఇటు తీసుకెళ్ళి వాళ్ళకి ఆశ చూపేవారు. వాళ్ళు ఏం చేస్తారు, పబ్లిక్ దగ్గరికి వెళ్ళి వాళ్ళని తీసుకొచ్చి ఇన్వెస్ట్ చేయిస్తారు.
టోటల్ ఎంత? నైంటీ.
ఇన్వెస్ట్ చేసుకున్నాడు. దానిలోకి యాభై కోట్లు తిరిగి చెల్లించింది. ఇంకా నలభై కోట్ల దగ్గర కొంతమంది నిలబడ్డారు. ఈ నలభై కోట్లు కూడా అతను అక్కడక్కడ ఇన్వెస్ట్ చేసిండు. ఒక దగ్గర పద్నాలుగు కోట్లు, ఇంకొక ఆయన దగ్గర పద్నాలుగు కోట్లు, ఒక దగ్గర మూడు కోట్లు రియల్ ఎస్టేట్లో, గోల్డ్ ట్రేడింగ్లో ఇన్వెస్ట్ చేసిండు. వాళ్ళు ఎవరు, ఎట్లా పరిచయం, ఏ విధంగా తీసుకున్నారు అనేది ఇన్వెస్టిగేషన్లో మేము ప్రూఫ్ చేయాల్సి ఉంటుంది.
ఈ పద్నాలుగు కోట్లైనా.
ఇవాళ రేపట్ల కష్టపడి సంపాదిస్తేనే ఒక రూపాయి ఆర్జించడం కష్టం. కానీ ఒకటికి ఒకటి ఏ విధంగా ఇస్తాడు, షార్ట్ పీరియడ్లో ఏ విధంగా ఇస్తాడు అంటే ప్రజల్ని ఎవరైతే కానీ మొదలు వచ్చిన వాళ్ళకి వస్తుంటారు, ఇచ్చేస్తుంటారు. కానీ చివరిలో ఇన్వెస్ట్ చేసేటువంటి వాళ్లకు అతను ఎప్పుడైనా మోసగించి పారిపోయేటువంటి వ్యక్తి, ఆ కోవకు చెందినటువంటి వ్యక్తి ఇతను జరిగింది.
ఇప్పుడు మన దగ్గర అంటే మీ దగ్గర ఆ.
రెండు కేసులు నమోదైనాయి. ఇతని మీద కొంతమంది చెక్ అంటే నెగోషియబుల్ ఇన్స్ట్రుమెంట్ యాక్ట్ కింద ఫైల్ చేసినారు. ఒక ఐదు వారెంట్ పెండింగ్ ఉన్నాయి. ఇతను ఈ క్రిప్టో కరెన్సీ కింద రెండు వేల ఇరవై మూడులో పార్వతీపురం పోలీస్ స్టేషన్లో అక్కడ ఏదో లావాదేవీలు జరిగితే అక్కడ చీటింగ్ కేసు కూడా నమోదైంది. మొత్తం ఇతని మీద మూడు కేసులు, అంటే కల్వకుర్తి రెండు, పార్వతీపురం ఏపీ.
ఎక్కడ సార్? ఏపీ ఏపీలో.